దళితులను రానివ్వట్లేదన్న మొదటి నినాదంతో వారు రచించిన గబ్బిలం అనే రచనల ద్వారా వారు ఈ ప్రపంచానికి తెలియటం, వారి స్ఫూర్తిని అనేక మంది కవులు తీసుకోవటం, వారిని పద్మ విభూషణ్గా గౌరవించుకోవటం, అనేక రకాలుగా వారి సమాజాన్ని సామాజిక పరంగా ఎన్ని మార్పుల్లోకి తీసుకురావాలనే అంశంలో వారి యొక్క రచనలు బహుగా ఉపయోగపడినాయి. సత్యహరిశ్చంద్ర నాటకాలలో ఎన్నో ఏళ్లు గతించిపోయినవి, కానీ ఒక్కరు కూడా ఈ సమాధుల్లో నుంచి లేచి రావట్లేదు. సమాధుల్లోకి ఇచ్చోటనే రాజ్యాలేలిన రాజులు, అత్యంత అందగత్తెలు లేదా మహాకవులు, శిల్పులు ఈ భూమిలోనే కలిసిపోయారు. కానీ ఇక్కడ నుంచి ఒక్కరు కూడా లేచి రావట్లేదు. అంటే కాలక్రమంలో అందరూ కాలగర్భంలో కలిసిపోతారు, మీరు నిలబడలేరు అని ఎందుకు జాతి పేరుతో కులం పేరుతో ఈ సమాజాన్ని విడగొడతారని ఓ మహా విప్లవాన్ని లేపిన విప్లవకారుడు గుర్రం జాషువా గారు. కానీ ఈ రోజున ఈ సమాజంలో, ఈ రాష్ట్రంలో అలాంటి మహానుభావులు అన్ని రచనలు చేసి మమ్మల్ని ఈ సమాజంలో నిలబెడితే కూడా నారా చంద్రబాబు నాయుడు లాంటి ముఖ్యమంత్రి దళితుల్లో పుట్టాలని ఎవరైనా కోరుకుంటారా అన్నంత జుగుప్సాకరమైన వ్యాఖ్యలు చేసేవాడు కూడా ఇంకా ఉన్నాడు ఈ భూమి మీద. నాకు నిలవనీయటానికి కనీసం ఓ సెంటు భూమి ఇవ్వమని గుర్రం జాషువా గారి కవితల్లో మొదటి రచనలో ఏ రోజో చేస్తే, చంద్రబాబు నాయుడు నిర్మిస్తున్నటువంటి అమరావతి పరిసర ప్రాంతాల్లో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు 54,000 ఇళ్ల పట్టాలు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రోజున ఈ ప్రభుత్వం వచ్చిన పిదప ఆ 54,000 మంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఇచ్చిన ఇళ్ల పట్టాలను రద్దు చేసిన దుర్మార్గుడు ఈ చంద్రబాబు నాయుడు. ఆయన క్యాబినెట్లో ఉన్నవాళ్లేమో దళితుల్లో పుట్టాలని ఎవరైనా కోరుకుంటారని చంద్రబాబు నాయుడు అంటే, మీ దగ్గర వాసన వస్తుంది, మీరు చదువుకోవటం రాదని ఆనాటి క్యాబినెట్లో ఉన్న ఆదినారాయణ రెడ్డి అంటాం, ఆనాటి చీపు పైన చింతమనేని ప్రభాకరేమో మీకెందుకురా రాజకీయాలు అంటాం, ఓ పక్కనేమో చంద్రబాబు నాయుడుకి సంబంధించిన సమూహం అంత అవమానకరంగా ఈ దళిత సమాజాన్ని ఇప్పటికీ కూడా మాట్లాడుతున్నారు అని అంటే, ఇప్పుడు ఈ సమాజంలో నుంచి వేల కోట్ల కొద్ది గుర్రం జాషువాలు పుట్టాల్సిన ఆవశ్యకత మళ్ళీ వచ్చింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసుకుంటేనే మా ఆత్మగౌరవం నిలబడుతుందని ఏ మారుమూల ప్రాంతాలకు వెళ్ళినా ఈ దళిత సమాజం చెబుతుంది. అందుకే మేము ఈ రోజున వారి స్ఫూర్తితో గుర్రం జాషువా గారు తీసుకొచ్చిన సామాజిక స్పృహతో ఉత్తేజులమయ్యాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన పరిపాలనలో మాకు చేసిన మేళ్లను పూర్తిగా తెలుసుకోగలిగాం. కేవలం ఎస్సీలకు అనగా మాలా మాదిగ రెల్లి పైడి కులస్తులకు జగన్మోహన్ రెడ్డి గారు తన 5 సంవత్సరాల పరిపాలన కాలంలో 69,848 కోట్ల రూపాయలు పంచాడు.
అక్షరాల 69,848 కోట్లు పంచిన జగన్మోహన్ రెడ్డి గారు ఓ సంవత్సర కాలానికి 13,000 పైచిలుకు కోట్లను కేవలం ఈ ఎస్సీలకు పంచితే, ఈ చంద్రబాబు నాయుడు తాను అధికారంలోకి వస్తే సూపర్ 6 పథకాలు ఇచ్చి మమ్మల్ని ఆదుకుంటానని చెప్పాడు. ఎందుకు చెబుతున్నాం ఈ మాట అనంటే, ఆ సూపర్ 6 యొక్క లబ్ధిదారులు కూడా మేమే ఉంటాం, లేక అత్యధిక మంది లబ్ధిదారులు. మాకు దారుణమైన మోసం జరుగుతుంది, నిలవ నీడలేదు, ఇళ్ల పట్టాలు పోయినాయి, ఇళ్లు పోయినాయి, చేయూత పోయింది, ఆసరా పోయింది, అమ్మఒడి పోయింది, అన్ని పథకాలు పోయినాయి. అందుకే జాషువా గారి యొక్క స్ఫూర్తితో ఈ రోజున మేమందరం నిర్ణయించుకున్నాం, శపథం చేస్తున్నాం, ఈ రాష్ట్రానికి 6 నూరైనా 100 ఆరైనా, ఇటు సూర్యుడు అటు పొడిచినా, తలలు పగిలినా, కేసులు పెట్టినా, పోలీసులు మా వీపుల మీద బాదినా, ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఈ రాష్ట్రానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసుకొని తీరుతాం. మళ్ళీ జాషువా గారిని బతికించుకొని తీరుతాం, అంబేద్కర్ మహాశయుని బతికించుకొని తీరుతాం, వారి సిద్ధాంతాలు బతికించుకొని తీరుతాం. జై జగన్ అనే నినాదాలు, జై భీమ్ అనే నినాదాలు అనేక చోట్ల ఈ రోజున మేము ఇవ్వటానికి సంసిద్ధులై ఉన్నాం. ఈ ప్రభుత్వం మీద పోరాడతాం, వారి యొక్క విలువలను కాపాడతామని చెబుతూ కేంద్ర కార్యాలయ ఇన్ఛార్జి గారు, ఎమ్మెల్సీ గారు ఎల్లాపిరెడ్డి గారిని వారి సందేశం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను. వర్కింగ్ ప్రెసిడెంట్ గారు కనకారావు గారు కొద్ది నిమిషాలు మాట్లాడతారు.
ఈరోజు మహాకవి గుర్రం జాషువా గారి 130 జయంతి సందర్భంగా పెద్దలు అప్పిరెడ్డి గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరుగుతున్నటువంటి ఈ జయంతి వేడుకల్లో పాల్గొన్నటువంటి పెద్దలు వెల్లపల్లి శ్రీనివాసరావు గారు, సుధార్ బాబు గారు, అదేవిధంగా మన మనోహర్ రెడ్డి గారు, పార్టీ పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఆధునిక తెలుగు కవుల్లో అగ్రగణ్యుడు గుర్రం జాషువా గారు. ఏ కులం చేత అయితే తను అవమానించబడ్డాడో, ఏ కులం చేత తను వేధింపులకు గురయ్యాడో, అదే కుల రక్షసి మీద తన సాహిత్యంలో తన కలం ద్వారా నిప్పులు కురిపించినటువంటి మహాకవి గుర్రం జాషువా గారు. ఆయన చరిత్ర మొత్తం కూడా కష్టాలతోటి, అవమానాలతోటి ఎదిగినటువంటి మనిషి. సాహిత్యంలో తనదంటూ ఒక గుర్తింపుని, గౌరవాన్ని, సమాజ పోకడల్ని, సమాజం అటువంటి మత ఛాందసాన్ని, అదేవిధంగా కుల రక్కసిని సాహిత్యంలో తన కొరడాతోటి, కలమనే కొరడాతోటి రులిపించినటువంటి మహాకవి గుర్రం జాషువా గారు. వారు రెండో ప్రపంచ యుద్ధంలో ఆ రోజు యువకుల మొత్తం కూడా చైతన్యం కోసం రేడియోలో వ్యాఖ్యాతగా కూడా ఆ రోజు పనిచేసినటువంటి అదేవిధంగా దేశ ఔన్నత్యాన్ని కాపాడినటువంటి మనిషి. అదే క్రమంలో ఒక అట్టడుగు వర్గం నుంచి అనేక అవమానాల్ని తన కవిత్వం ఎలబుచ్చి ఈ సమాజాన్ని మేల్కొల్పిన మనిషి. వారు ఒక మాట అంటారు, చిక్కిన కాసే తనివిచ్చిన అమాయకులు ఎల్ల కష్టములు బొక్కడు గూడుతో మర్చిపో సుధాన దగ్గరముతని చెప్పి పేదవాళ్ళ గురించి చెబుతాడు. అదేవిధంగా ఈ పేదవాళ్ళకి భారతదేశ అప్పుపడ్డది సుమి అని చెప్పేసి ఒక కవితలో చెప్పుకొచ్చాడు. అదేవిధంగా ఈరోజు పిరదోసినటువంటి కవిత్వంలో రాజు ఏదైతే ఒక కవిని నా గురించి కవిత్వం రాయమని చెప్పేసి నీకు వరహాలు ఇస్తానని చెప్పేసి అని బంగారు కాంగ్రెస్ అని చెప్పేసి మోసం చేసి ఏ విధంగా అయితే ఉన్నాడో ఆ పిరదోసిలో తన కవిత్వంలో అద్భుతంగా వర్ణించాడు. అదేవిధంగా ఈరోజు ప్రభుత్వం ఏ విధంగా అయితే పిరదౌసిలో రాజు కవులను మోసం చేశాడో, ఈరోజు ప్రజల్ని అనేక వాగ్దానాలు ఇచ్చి అనేక పథకాలు ఇస్తానని చెప్పేసి ఓట్లు వేపించుకొని మోసం చేసుకున్నటువంటి ఈనాటి ఆ రోజు పిరదౌసిలో ఏ విధంగా అయితే రాజు మోసం చేశాడో, ఈరోజు ప్రజలకి వాగ్దానాలు ఇచ్చి మోసం చేసినటువంటి ముఖ్యమంత్రి కూడా విధానాలు ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇందాక సుధాకర్ బాబు చెప్పినట్టు జాషువా గారు ఏ కులం కోసమైతే తన కవిత్వంలో కలంతో రులిపించాడో అదే ఈరోజు ఆ కులాన్ని వేలుకునేటట్టుగా ఆ కుల భావజాలంతో ఈరోజు ప్రభుత్వాలు పరిపాలిస్తున్నటువంటి ఒక దౌర్భాగ్య పరిస్థితిలో మనం ఉండటం బాధాకరం. అదేవిధంగా ఏదైతే మరొక పార్శ్వంలో జాషువా గారు కులాలు ఉండకూడదు, ఆత్మగౌరవం ఉన్నటువంటి సమాజం ఉండాలని చెప్పేసి, కులాలకు గౌరవం కావాలని చెప్పేసి కొట్లాడినటువంటి కవిత్వంలో ఆ స్ఫూర్తి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలని పెద్దపీట వేసి దళితులంటే నా మేనమామలని చెప్పేటువంటి పరిస్థితి మనం చూసాం. ఈ క్రమంలో గుర్రం జాషువా గారి యొక్క సాహిత్యం ద్వారా ఈ సమాజాన్ని మేలుగొల్పినటువంటి భావజాలాన్ని అందిపుచ్చుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఒకవైపు ఉంటే, ఏ కులం కోసమైతే ఏ కులంతో బాధతో ఏ సమాజం మీద పోరాటం చేశాడో అదే కుల భావజాలాన్ని ఈరోజు చూస్తున్నటువంటి చంద్ర ప్రభుత్వం మనం చూస్తా ఉన్నాం. అందుకని ఈరోజు సమాజానికి జాషువా గారి యొక్క సాహిత్యం, వారి యొక్క కవిత్వం సమాజానికి ఆదర్శం అని చెప్పేసి ఆ ఆదర్శ భావంతో పనిచేసినటువంటి వాళ్ళ పాలకులే నిజమైన పాలకులు తప్ప ఈరోజు కులాల్ని ఇంకా కుల భావాన్ని పెంచిపోసేటువంటి, అదేవిధంగా పేదవాడిని దోసుకున్నటువంటి ఈ ప్రభుత్వాలు కాదని చెప్పేసి ఆయన జీవితమే చక్కని సాక్ష్యం అని చెప్పేసి తెలియజేస్తూ వారికి నా నివాళులు సెలవు తీసుకుంటా ఉన్నా.
గౌరవనీయులు కేంద్ర కార్యాలయ ఇన్ఛార్జి ఎమ్మెల్సీ గారు ఎల్లప్పరెడ్డి గారు మాట్లాడతారు.
ఆధునిక కవి, భారతదేశ సాహిత్య రంగంలోనే తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని సంపాదించుకున్నటువంటి ప్రముఖులు. 13 దశాబ్దాల కిందట ఉమ్మడి గుంటూరు జిల్లా వినుకొండ ప్రాంతంలో పుట్టినటువంటి మహానుభావుడు గుర్రం జాషువా గారు. ఆయన భౌతికంగా మన మధ్య లేకపోయినప్పటికి కూడా ఈరోజు ఆయన రాసినటువంటి రచనలు సమాజాన్ని తట్టి లేపుతున్నటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తూ ఉన్నాం. తను చిన్నప్పుడు ఎదుర్కొన్నటువంటి కుల వివక్షతని, సమాజంలో మానవ హక్కుల్ని హరించే విధంగా కొనసాగినటువంటి ఆ వ్యవస్థని దృష్టిలో పెట్టుకొని సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా, అందరూ కూడా కలిసి ఉండాలా, అందరూ కూడా సమానమైనటువంటి హక్కులు కలిగి ఉండాలనే భావంతోనే ఆయన నిరంతరం కూడా తన జీవితంలో సంఘర్షణను ఎదుర్కొంటూ సమాజానికి కావలసినటువంటి అనేకమైనటువంటి రచనల్ని మనకు అందించినటువంటి మహానుభావుడు గుర్రం జాషువా గారు. నిజంగా ఆయన పుట్టినటువంటి జిల్లాలో, ఆయన పుట్టినటువంటి గడ్డ గుంటూరు జిల్లాలో పుట్టినటువంటి మేమందరం కూడా నిజంగా అదృష్టవంతులుగా, ఆయన వారసులుగా మేమందరం కూడా చెప్పుకోవటానికి గర్వపడుతున్నటువంటి పరిస్థితులు కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా. ముందు నాకంటే ముందు మాట్లాడినటువంటి మిత్రులు మాట్లాడారు. రాష్ట్ర రాజకీయ రంగంలో మనం చూసాం, సమాజంలో అసమానతలు తొలగాలంటే ప్రతి ఒక్కరూ కూడా చదువుకోవాలా, ఆ చదువు కూడా చదువుకి పేదరికం అడ్డు కాకూడదనే ఆలోచనతోనే దివంగత నేత డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ విధానాన్ని తీసుకొచ్చినటువంటి వైనం కానీ, సమాజంలో ప్రతి ఒక్కరూ కూడా ఆరోగ్యవంతులుగా ఉండాలి, దానికి కావలసినటువంటి పరిస్థితులు మనం ప్రభుత్వం సంకల్పించాలనే ఆలోచనతోనే ఆరోగ్యశ్రీ లాంటి కార్యక్రమాలు కానీ, రైతాంగానికి సంబంధించి కానీ, ఎక్కడా కూడా కులం చూడకుండా, మతం చూడకుండా, ప్రాంతం చూడకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా సమాజంలో ముందు వరుసలో ఉండాలనే తలంపుతో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఆయన తీసుకున్నటువంటి కార్యక్రమాల తీరుతెన్నులన్నీ కూడా ఆ రోజు మహానుభావుడు గుర్రం జాషువా గారు ఏదైతే ఆశించారో, ఆయన ఈ సమాజానికి ఏది కావాలని కోరుకున్నారో వాటిని దృష్టిలో పెట్టుకునే రాజశేఖర రెడ్డి గారు పరిపాలన చేసినా, ఆ తర్వాత ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేసినా కూడా సమాజంలో అందరూ సమానులనే భావంతోనే పరిపాలన చేసినటువంటి పరిస్థితుల్ని ఈ సందర్భంగా గుర్తుకు తెస్తూ, ఇవాళ దురదృష్టం ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా పరిపాలన చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, ఆయన పరిపాలనలో ఈరోజు రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం, కులాల పేరుతోనో, మతాల పేరుతోనో, ప్రాంతాల పేరుతోనో, లేదా అక్రమ కేసుల పేరుతోనో అనేక రకాలుగా అట్టడుగు వర్గాల్లో ఉన్నటువంటి అనేక మందిని ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తూ ఉన్నాం. ప్రశ్నించే గొంతుని నొక్కేయాలని, ఈ రాష్ట్రంలో ఎవరు కూడా ప్రశ్నించడానికి అవకాశం లేనటువంటి పరిస్థితులు సృష్టించాలనే భావంతో ఒక నియంతృత్వానికి ప్రతీకగా ఈ ప్రభుత్వం ముందుకు సాగుతున్నటువంటి వైనాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తుకు తెస్తూ, మీరు ఎన్ని ఆంక్షలు పెట్టినా, ఎన్ని నిర్బంధాలు విధించినా మాకు గుర్రం జాషువా గారి స్ఫూర్తిగా తీసుకొని ఆయన ఏ ఆశయాల కోసమైతే ఆ రోజు పోరాటం చేశారో, ఆయన రచనలు చేశారో వాటినే మేము అందిపుచ్చుకొని ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగడుగునా కూడా అడ్డుకునే కార్యక్రమాల్ని, అన్యాయాలపైన అడ్డుకునే కార్యక్రమాల్ని తప్పనిసరిగా వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో మేమందరూ కూడా ముందుకు సాగే కార్యక్రమాన్ని కూడా తీసుకుంటామని విషయాన్ని ఈ సందర్భంగా చెబుతూ, ఈ మధ్యకాలంలో చూసాం ఈ రాష్ట్రంలో, బహుశా భారతదేశంలో ఎక్కడా కూడా చూడం, ఎక్కడైనా కూడా మెడికల్ కాలేజీలు వస్తే పేద వర్గాలకి సీట్లు వస్తాయి చదువుకోవడానికి, హాస్పిటల్స్ వస్తే పేద వర్గాల వారికి ఆరోగ్యానికి సంబంధించినటువంటి అనేక రకాలుగా అవకాశాలు, ఎందుకంటే ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడం కోసం అవకాశాలు మెండుగా ఉండే పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. కానీ దురదృష్టం ఏంటంటే ఈ రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయడానికి ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితులు కూడా గుర్రం జాషువా గారి ఆలోచనకి, ఆయన ఆశయాలకి విరుద్ధంగా సాగుతున్నటువంటి ఈ కార్యక్రమంగా. ఎందుకంటే మెడికల్ కాలేజీ వస్తే పేదవాళ్ళకి సీట్లు వస్తాయి, మెడికల్ కాలేజ్ వస్తే మంచి హాస్పిటల్స్ వస్తాయి, హాస్పిటల్ వస్తే పేదవాడు వెళ్ళి ఆరోగ్యానికి సంబంధించి వాళ్ళు చూపించుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అటువంటి పరిస్థితులు కూడా ఇవాళ ప్రభుత్వం ప్రతిదీ కూడా రాజకీయ కోణంతోనో లేదా తన వారికి దోచిపెట్టే విధంగా, తన వారికి అనుకున్న వాళ్ళకి పంచిపెట్టే విధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి సమస్యల్ని ప్రైవేటు పరం చేస్తా ఉన్నారు. విద్యను ప్రైవేటు పరం చేస్తా ఉన్నారు, వైద్యాన్ని ప్రైవేటు పరం చేస్తా ఉన్నారు, పరిశ్రమలు ప్రైవేటు పరం చేస్తా ఉన్నారు. ఒక్కొక్కటిగా అమ్ముకుంటూ ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితులు తప్పనిసరిగా జాషువా గారి జయంతి సందర్భంగా మేమందరం కూడా ప్రతినబూరుతా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వం అనాలోచిత విధానాన్ని, అక్రమంగా దోచిపెట్టే విధానానికి వ్యతిరేకంగా తప్పనిసరిగా ప్రజల పక్షాన పోరాటం చేస్తుందన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా చెబుతూ మరొక్క మారు ఆ మహానుభావుడికి ఘనమైనటువంటి నివాళులర్పిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. Thank you.
కొనసాగిస్తాం. వర్ధిల్లాలి.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మంగళవారం 30వ తారీఖు నాడు అన్ని జిల్లా కేంద్రాల్లోని ప్రధాన అంబేద్కర్ యొక్క విగ్రహాల కూడల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు వారి ప్రభుత్వం షెడ్యూల్ కులాలకు వ్యతిరేకంగా తీసుకురాబడుతున్న నిర్ణయాలు విద్యారంగంలోనూ ఆరోగ్య రంగంలోనూ మెడికల్ కాలేజీలను రద్దు చేయటం ద్వారా మాకు పూర్తిగా ఆరోగ్య రంగాన్ని దూరం చేసే కుట్ర జరుగుతుంది. ఇప్పటికే నాడు నేడు పేరుతో గ్రామాల్లో జరుగుతున్న స్కూళ్ళ భవనాల ఆధునీకరణ కార్యక్రమాలు ఆగిపోయినాయి. ఈ రెండు అంశాల మీద నిరసిస్తూ పెద్ద ఎత్తున ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో 30వ తారీఖు నాడు అంబేద్కర్ గారి విగ్రహాల దగ్గర నిరసన కార్యక్రమం చేపట్టామని తెలియపరచుటకు వైయస్ఆర్ సీపీ శ్రేణులందరికీ కూడా చెబుతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో రేపు నిరసన కార్యక్రమం జరుగుతుంది.